అపోస్తుల కార్యములు పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వచనములు. అపోస్తుల కార్యములు పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వచనములు. ఆ దినములలో అంతియోకియా నుండి ఈకొనియ నుండి వచ్చిన యూదులు కొందరు ఆ జన సమూహములను తమ కైవసము గావించుకొని పౌలును రాళ్లతో కొట్టి అతడు మరణించి ఉండినని భావించి పట్టణము బయటికి ఈడ్చివేసిరి. కానీ శిష్యులు అతని చుట్టూను చేరగా అతడు లేచి పట్టణంలోనికి వెళ్ళెను. మరునాడు అతడు బర్నబాతో దెర్బేకు ప్రయాణమైపోయెను. పౌలు బర్నబా దెర్బేలో సువార్తను బోధించి అనేకులను తమ శిష్యులుగా చేసుకొనిరి. వారు తిరిగి లుస్త్రకు, ఈకొనియకు, అంతియోకు పోరి పారిపోయిరి. అక్కడ శిష్యుల మనసులను దృఢపరచి విశ్వాసమునందు నిలకడగా ఉండవలెనని వారిని ప్రోత్సహించిరి. మనము దేవుని రాజ్యంలో ప్రవేశించుటకు పెక్కు శ్రమలను అనుభవింపవలెను అని వారికి బోధించిరి. ప్రతి క్రీస్తు సంఘమునందును వారు పెద్దలను నియమించి వారు విశ్వసించిన ప్రభువునకు ప్రార్థనలతోనూ ఉపవాసములతోనూ వారిని అప్పగించిరి. పిసిదియా భూభాగము మీదుగా పోవుచు వారు పంఫిలియాకు వచ్చిరి. పెర్గాలోని దేవుని వాక్కును బోధించి అత్తాలియాకు వెళ్ళిరి. అక్కడి నుండి ఓడలెక్కి అంతియోకు తిరిగి వచ్చిరి. వారు నెరవేర్చిన పనికై ఇంతకు ముందు దేవుని అనుగ్రహమునకు అప్పగింపబడిన స్థలము ఇదియే. వారు అంతియోకు చేరుకొని అక్కడి క్రీస్తు సంఘములోని ప్రజలను ఒకచోట ప్రోగు చేసి దేవుడు వారితో ఉండి చేసినదంతయు అన్యులు విశ్వసించుటకు ఆయన ద్వారమును ఎట్లు తెరిచినదియు వారికి తెలియజేసిరి. అక్కడ వారు ఆ విశ్వాసులతో చాలా కాలము ఉండిరి. ఇది ప్రభుని వాక్కు.